హలో అందరికీ, welcome back to our channel. Prawns కర్రీని గ్రేవీ తోటి, అది కూడా మసాలా వేసేసి ఇలా ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎలా గ్రేవీ లాగా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా గ్రేవీ ఎక్కువగా వచ్చేలాగా నేను ఇవాల్టి వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి మనం దేంట్లో వండాలనుకుంటున్నామో ఆ గిన్నెనైతే పెట్టేసి ఇలా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. నాన్ వెజ్కి ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గరం మసాలాలను అయితే వేసుకోవాలి. అందులోనే బిర్యానీ ఆకునైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది, కావాలంటే 2 కూడా వేసుకోవచ్చు. ఇది మసాలా అండి, కొద్దిగా మసాలా ఘాటు కావాలంటే ఇలా వేసుకోండి, అవసరం లేదంటే జీలకర్ర ఒకటి వేసుకోవచ్చు. అండ్ తర్వాత హాఫ్ కప్పు దాకా అయితే ఆనియన్ని మనం మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి, దాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. 2 ఆనియన్లు తీసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే 4 ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం ప్రాన్స్ని అయితే ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఓ 2 మిర్చీలను అయితే కట్ చేసుకొని ఇలా పొడుగ్గా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అయితే మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచొద్దు, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఇందులోనే మనం అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ని 2 స్పూన్ల దాకా వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, నాన్ వెజ్కి చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ రాకుండా. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత మనం ప్రాన్స్ని శుభ్రంగా కడిగేసి ఇప్పుడైతే వీటిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అస్సలు తినని వాళ్ళైతే కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ప్రాన్స్ కర్రీని అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చిన్న చిన్న రొయ్యలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అయితే వీటినైతే వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఓ 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత ఇలా రొయ్యలు అయితే ఇలా రెడ్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. మనం ప్రాన్స్లలో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే బయటకు వచ్చేస్తుంది. ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కర్రీ అయితే ఇలా రెడీ అయింది. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా పసుపునైతే వేసుకోవాలి. ఇప్పుడు కారాన్ని 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఒకవేళ మీకు కారము చాలా ఘాటుగా ఉంటే మాత్రం 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంటే స్పైసీనెస్ ఎక్కువగా ఉండకపోతే 3 టేబుల్ స్పూన్ దాకా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత 1 స్పూన్ అయితే ధనియాల పొడిని వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
మీకు కారం కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఒకవేళ వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు. గరం మసాలా కూడా కొంచెం తగ్గించి వేసుకోవాలి ఒకవేళ ఘాటు వద్దనుకుంటే. ఇలా మొత్తం అయితే కలిపేసుకోవాలి. దీన్నైతే మూత పెట్టేసి 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా టమాటో పేస్ట్ని అయితే వేసుకోవాలి. టమాటాలను మొత్తం పేస్ట్ చేసుకోవాలి. ఒక టమాటా అయితే సరిపోతుందండి. కావాలంటే మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే 2 టమాటాలు వేసుకున్నా సరిపోతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా అయితే ఉప్పును వేశాను, 1.5. మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పునైతే వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఎప్పుడైనా గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఆనియన్స్, టమాటోలను అయితే ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. దానికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలండి. అలా అయితే గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే 1 కప్పు దాకా చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. చింతపండును మొత్తం పిండేసి ఆ వాటర్ని అయితే తీసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఈ రకంగా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అయితే ఓ 10 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకున్నాను. ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా అయితే కొబ్బరి పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడి చాలా టేస్టీగా ఉంటుందండి ఇది వేసుకుంటే. ఇలా వేసుకొని ఓ 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా పొడి కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకోండి. అందులోనే కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసి ఇంకో 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ని కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.